పాత్రికేయులకు, పత్రికాముఖులకు నమస్కరించి నేను మాట్లాడుతున్నాను. ఎన్నో సమస్యల నుంచి నేను ఇక్కడికి వచ్చాను. నా పేరు హనుమాన్ శెట్టి శ్యామలారాణి అండి.
మీ పేరు చెప్పండి.
మాకు విజయవాడ లబ్బిపాటులో ఐదు వందల నలభై గజాల స్థలం ఉందండి. ఆ ప్రాపర్టీకి నేను జీపీ హోల్డర్ని. దాన్ని మా తమ్ముడు అంటే ఇమ్మడిశెట్టి శ్రీనివాస్, నాకు ఏడు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు అండి. కరోనాతో చనిపోతే ఆ చనిపోకముందు మా తమ్ముడు లాయర్, బీజేపీలో ఉండేవాడు. ఆ హాస్టల్లో పనికి నందిగామ నుంచి కొత్త సుమతి, కొత్త సంతోష్, మౌన నగేష్ ఇట్లా కొంతమంది పనులు చేసేవాళ్ళు. కరోనాలో చనిపోయిన నేపథ్యంలో ఈ కొత్త సుమతి మా యొక్క డాక్యుమెంట్స్ అన్ని కాజేసి, మా నగలను కాజేసి, నేను అతని భార్యనని పార్టీలో పదవి ఎంచుకొని నేను ఒక బీజేపీ నాయకురాలినని మన ఎన్నో విధాల రాజకీయ వ్యవస్థ కాకుండా రిజిస్టర్ వ్యవస్థల్ని, ఎంఆర్ఓ వ్యవస్థల్ని, కుటుంబ వ్యవస్థల్ని అన్నీ తనకు అనుకూలంగా మొదలు చేసి సర్వ భ్రష్టు పట్టించింది. ఈ విధంగా నేషనల్ పార్టీలో ఉన్న అమ్మాయి పేరు చెప్పుకుండా మేము అడ్డూరు శ్రీరామ్ గారికి విషయం తెలియపరిచాం. ఆయన ఏమంటారు, ఆమె భార్యే అంటారు. ఇది మేము డిస్ట్రిక్ట్ రిజిస్టర్కి మొత్తం ఎంఆర్ఓలకి మేము అర్జీలు పెట్టుకున్నాం. వారు తెలియపరిచిన ఎంఆర్ఓ గారు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు చెప్తున్నాను సార్, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఈ అమ్మాయి చేసిన ఫేక్ ఎన్ని ఉన్నాయంటే మూడు ఆధార్ కార్డులు క్రియేట్ చేసింది.
రెండు మ్యారేజ్ సర్టిఫికేట్.
మా డోర్ నెంబర్న, మా పుట్టింటి ఇనిషియల్ వాడింది, మా పరువు ప్రతిష్టకు ఎక్కడికక్కడ తీసింది, మా ప్రాపర్టీస్ అన్ని డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడానికి కారణాలు డిస్ట్రిక్ట్ రిజిస్టర్ సంతకం, డిస్ట్రిక్ట్ సంతకం, ఎంఆర్ఓ సంతకం అన్నీ ఈవిడ క్రియేట్ చేసింది. దీన్ని పూర్తి పరిశీలన చేసి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు మాకు మాకు లెటర్ పరిచారు, పడమర రిజిస్టర్ గారికి పంపించారు. దీని మీద పడమర రిజిస్టర్ గారు మొన్న ఆరో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖున సెవెన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇచ్చారు. అది కూడా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు ఆదేశానుసారం చూపించింది సార్. తర్వాత ఈ అమ్మాయి చేసిన విన్యాసాలు ఏంటంటే పార్టీ పేరు చెప్పుకొని అన్ని వ్యవస్థల్ని నాశనం చేసింది.
ఏమి చెప్తుంది మేడం?
బీజేపీ పార్టీ నాయకురాలని, మా తమ్ముడు భార్యనని పదవి ఎంచిందంటే అడ్డూరు శ్రీరామ గారు ఈ పదవి ఇచ్చేశారు.
అంటే అడ్డూరు శ్రీరామ్ గారు పెళ్లి చేశారా?
అసలు ఆమెకి ఏం తెలుసండి? ఆయన
అంటే అడ్డూరు శ్రీరామ్ గారు అన్నారు, అడ్డూరు శ్రీరామ్ గారు ఏంటి మీ తమ్ముడికి పెళ్లి చేశారా?
అసలు పెళ్ళి అవ్వలేదండి మా తమ్ముడికి. కావాలంటే చూసుకోండి, అన్మ్యారీడ్ డెత్ సర్టిఫికేట్ చూపించండి.
మరి ఆయనకి ఏంటి మేడం?
అసలు వీళ్ళకందరికీ ఏంటి ఇన్వాల్వ్? ప్రతి ప్రాపర్టీలోనూ వాళ్ళు చేసి ఇప్పటికి హైదరాబాద్లో మూడు రెండు ఫ్లాట్లు అమ్మేసింది. మా తమ్ముడు ఫోన్ కాల్ చేసి ఓటీపీల ద్వారా మ్యూచువల్ ఫండ్స్, మూడు కోట్ల పైన డ్రా చేసేసింది. కారు మార్చింది. ఈ ఆధారు అన్ని ఫేక్.
పర్టికులర్గా మీ కుటుంబానికి సంబంధించి ఎందుకు మీ కుటుంబంలోనే డాక్యుమెంట్స్ అన్ని తయారు చేస్తారు.
ఏమండి, డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసిందండి.
పని చేయడానికి వచ్చింది
గవర్నమెంట్ వ్యవస్థను తనకు అనుకూలం వాళ్ళ సంతకాలు ఈవిడే
పని చేయడానికి వచ్చింది
అదే ఎందుకు అంటున్నారు?
చేసింది.
కుటుంబానికి సంబంధించి ఎందుకు చేస్తారు?
పని చేయడానికి వచ్చింది.
పని చేయడానికి వచ్చి డాక్యుమెంట్స్ కాజేసి అమ్ముకోవడానికి దురాలోచనతో దుర్బుద్ధితో దొంగ అడాప్షన్ సర్టిఫికేట్లో క్రియేట్ చేస్తే అది డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నారు. ఆ అమ్మాయి నందిగామ అమ్మాయి. ఆ అమ్మాయికి అక్కడ రెండు పెళ్ళిళ్ళు అయినాయి.
పేరు?
ఆ అమ్మాయి పేరు కొత్త సుమతి, తన భర్త పేరు కొత్త సూరిబాబు. అసలు ఎందుకు ఇలా అయింది? ఇంత వెనకాల ఉన్నారండి కొంతమంది లాయర్లు. పేరు చెప్తే బాగుండదని చెప్పలేకపోతున్నాను. నా సొంత తమ్ముడు ఫ్రెండ్, నా తమ్ముడికే ఫ్రెండ్ కాదండి, నాకు కూడా ఫ్రెండే. మా వివరాలన్నీ తెలుసుకొని ఈ అమ్మాయిని అడ్డం పెట్టి ఇంత దురాలోచన పనులన్నీ చేసి మా ఆస్తులు అమ్మేసి ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఐదు వందల నలభై గజాలు నేను నాకు జీపీ హోల్డర్నైనా దాన్ని బేరం పెట్టింది ఈ అమ్మాయి.
ఐదు వందల గజాలు ఆక్రమించి.
ఎందుకు బేరం పెట్టింది, ఎన్ని కాగితాలంటే అప్పుడు గిఫ్ట్ డీడ్ బయటపడింది. గిఫ్ట్ డీడ్ ఏంటి చూస్తే దాంట్లో నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ క్రియేట్ చేసింది. అది కూడా సింగనగర్లో. ఎలా వచ్చింది ఈ అమ్మాయికి? మా తమ్ముడు పెళ్లి కాలేదండి, మా పెద్ద కుటుంబం, నేనే చేయాలి, ఏది చేయాలన్నా.
ఆ.
మరి ఇలా ఎలా జరిగిందండి? దీని గురించి మేము పూర్తిగా డిపార్ట్మెంట్ని ఆశ్రయించాము.
అంటే ఈ అమ్మాయిని ఎందుకని తీసుకొచ్చారు మీ ఇంటికి అసలు?
పనికి వచ్చిందండి, మేము ఎవరిని తీసుకురాలా, వాళ్ళ అక్క వీళ్ళు అంత పనులు చేసుకుంటారు.
ఆ.
ఆ, నా పేరు Sudhakar, advocate, Bezawada bar association. ఆ, ఈ శ్యామల గారు ఆ, గత పదిహేను రోజుల క్రితం నా దగ్గర రావడం జరిగింది. సో ఈ కేసు ఏంటంటే, శ్యామల గారి యొక్క ప్రాపర్టీ ఏదైతే లబ్బిపేటలో ఉందో, ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మొత్తం ఐదు వందల నలభై గజాలు. ఈ ఒకతే G P A holder, registration document. So గతంలో ఈమె తమ్ముడు ఇమ్మడిశెట్టి శ్రీనివాసరావు గారు ఆ, మా బెజవాడ బార్ అసోసియేషన్లోనే అడ్వకేట్. ఆయన కూడా ప్రాక్టీస్ చేస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో కరోనాతో చనిపోయారు ఆయన. సో చనిపోయే నాటికి ఈ ప్రాపర్టీలో ఇమ్మడ కొత్త సుమతి, కొత్త సంతోష్ అనే వ్యక్తులు ఈ హాస్టల్లో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు. సో ఏదైతే లాయర్ గారు లాయర్ గారు సడన్గా చనిపోవటం, దీన్ని ఆసరాగా తీసుకొని ఈ సుమతి, ఈ సూర్య ఒక ఇతను సంతోష్, సుమతి కొడుకు, వీళ్ళు ఏం చేశారంటే, ఆ, ఈ చనిపోయిన శ్రీనివాస గారు సుమతిని మ్యారేజ్ చేసుకున్నట్టుగా రెండు మ్యారేజ్ సర్టిఫికేట్లు క్రియేట్ చేశారు. సో విజయవాడ పడమట సబ్ రిజిస్ట్రార్ గారి సంతకాలు ఉపయోగించి, వాళ్ళ స్టాంపులు ఉపయోగించి ఒక మ్యారేజ్ సర్టిఫికేటు, గుంటూరు సబ్ రిజిస్ట్రార్ గారిది మ్యారేజ్ ఆ, వాళ్ళ స్టాంపులు ఉపయోగించి రెండో మ్యారేజ్ సర్టిఫికేట్ క్రియేట్ చేశారు. దాంతోపాటు సింగ్నగర్ ఎంఆర్ఓ గారి సంతకం, వాళ్ళ సీలు ఉపయోగించి ఫ్యా fake family member certificate create చేశారు. సో ఈ ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ని అదునుగా తీసుకొని నున్నాలో ఈ లబ్బిపేటలో ఏదైతే ఉందో ఐదు వందల నలభై గజాలు ఈ కొడుకు తల్లికి గిఫ్ట్ రాస్తున్నట్టుగా ఒక gift deed, fake gift deed తయారు చేసి దాంట్లో గిఫ్ట్ డీడ్లో ఆ గిఫ్ట్ డీడ్ తయారు చేశారు. దాంతోపాటు చనిపోయిన వ్యక్తి శ్రీనివాస్ గారు ఎవరైతే లాయర్ గారు ఉన్నారో అతను ఈ సుమతి యొక్క కొడుకు సంతోష్ ఉన్నాడో అతన్ని దత్తత తీసుకున్నట్టు ఒక దత్తత అడాప్షన్ డీడ్ తయారు చేశారు. ఈ అడాప్షన్ డీడ్లో సుమతి యొక్క భర్త ఎవరైతే సూరిబాబు ఉన్నాడో ఆ సూరిబాబు ప్లేస్లో ఒక చిట్టిబాబు అనే ఒక ఫేక్ వ్యక్తిని తీసుకొచ్చి ఇతనే నా భర్త అని చెప్పేసి ఆ చిట్టిబాబుని చూపించి అడాప్షన్ సర్టిఫికేట్ ఒకటి క్రియేట్ చేసి ఆ అడాప్షన్ శ్రీనివాస గారు చనిపోయిన శ్రీనివాస గారు ఈ ఈ అబ్బాయిని అడాప్ట్ చేసుకున్నట్టుగా, ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో లీగల్ హెయిర్గా వీడికి వచ్చినట్టుగా, ఈ ప్రాపర్టీని మళ్ళీ వీళ్ళ అమ్మగారికి గిఫ్ట్ చేయడం, ఇట్లాగూ ఒక ఫైవ్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు మొత్తం. సో రెండు ఫ్యామిలీ మెంబర్స్, ఒక రెండు మ్యారేజ్ సర్టిఫికేట్లు, ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు, ఒక గిఫ్ట్ డీడు, ఒక అడాప్షన్ డీడు. సో ఇవన్నీ కూడా మాకు ఎట్లా వచ్చాయంటే ఈ అమ్మాయి విజయవాడ ఐదవ జూనియర్ కోర్టులో legal wedded wife, legal adoption సన్ను declare చేయమని చెప్పేసి ఒక పిటిషన్ వేసింది. సో ఆ పిటిషన్లో మాకు నోటీసులు రావడం, అది మేము తెలుసుకొని మేమే వెళ్ళాం. తక్కువ అప్పుడు కూడా అడ్రస్లు తప్పు పెట్టి ఎక్స్పర్ట్ ఆర్డర్ తీసుకోవాలని ట్రై చేస్తే మాకు తెలియని తెలిసిన వాళ్ళు ఇట్లా మీ పేరు మీద ఉందని చెప్పేసి చెప్పగా మేము కోర్టును ఆశ్రయించి కోర్టు వారికి తెలియపరచగా అది చెల్లదు అని చెప్పేసి కోర్టు వారు గత పదిహేను రోజుల క్రితం డిస్మిస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ మేము మేము ఇదంతా కూడా గ్యాదర్ చేసుకొని విజయవాడ జిల్లా రిజిస్టర్ గారికి మేము ఒక అర్జీ పెట్టడం జరిగింది. అసలు ఈ మ్యారేజ్ సర్టిఫికేట్లు ఏంటి, దీన్ని మీరు నిజంగా రిజిస్టర్ చేశారా, అసలు ఇతనికి చనిపోయిన నాటికి ఇతను అన్మ్యారీడ్ అని చెప్పేసి మ్యారేజ్ సర్టిఫికేట్ ఏదైతే డెత్ సర్టిఫికేట్ ఉందో దాంట్లో కానీ హాస్పిటల్ సమరీలో అన్మ్యారీడ్, హీజ్ అన్మ్యారీడ్ అని చెప్పేసి వాళ్ళు ఇష్యూ చేసిన సర్టిఫికేట్ అన్ని ఇవన్నీ మేము మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని మేము ఆ విజయవాడ డిస్టిక్ రిజిస్టర్ గారిని మేము ఆశ్రయించడం జరిగింది. దాంతోపాటు పడమట సబ్ రిజిస్టర్ గారిని, అదేవిధంగా సింగ్ నగర్ ఎంఆర్ఓ గారిని మేము ఆశ్రయించడం జరిగింది. సో వీళ్ళందరినీ మేము ఆశ్రయించినప్పుడు సింగ్ నగర్ నుంచి మాకు అఫీషియల్గా ఎంఆర్ఓ గారు మేమైతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఎటువంటి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ మేము ఇష్యూ చేయలేదు, సో ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పేసి ఆయన అఫీషియల్గా మాకు ఒక ఎండార్స్మెంట్ జరిగింది. సో దాంతోపాటు జిల్లా రిజిస్టర్ గారు మేము ఎండార్స్ ఆయన కూడా అర్జీ పెట్టుకున్నప్పుడు ఆయన కూడా మాకు సో మేము ఎటువంటి మ్యారేజ్ కూడా మీకు నేను అందజేస్తాను. కొత్త సూరిబాబు అసలు భర్త ఇతను, ఈ భర్త ప్లేస్లో ఈ చిట్టిబాబు అనే వ్యక్తిని భర్తగా చూపించి అడాప్షన్ డీడు ఒకటి తయారు చేసుకున్నారు. ఇచ్చి ఉన్నాం.
పోలీసు వారు కూడా వీళ్ళందరినీ కూడా కస్టడీకి తీసుకోవడం జరిగింది మొన్న.
ఇంకా డైవర్స్ అవ్వలేదు, హైకోర్టులో జరుగుతుంది. కొత్త సూరిబాబు
వాళ్ళ ఆయన
ఏంటంటారు మీరు? మీ అమ్మాయికి
ఈ అమ్మాయి విడాకులు అయితే అవ్వలేదు, హైకోర్టులో ఇప్పటికి పెండింగ్లో ఉంది.
ఇప్పటికీ కూడా ఆ అమ్మాయికి విడా
ఫస్ట్ భర్తతో అవ్వలేదు,
ఫస్ట్ భర్త కదా, అతను రెండో భర్త అండి.
ఇది పనికి వచ్చిన.
రెండో భర్త.
ఇప్పుడు రికార్డులోనేమో చుట్టూ ఇలా పని వాళ్ళు ఇలా జరుగుతున్నప్పుడు చట్టం ఇప్పుడు నా విషయంలో నేను ఇంకొకరికి అలా జరగకూడదని మీడియా పరంగా నేను తెలియపరుస్తున్నాను.
అఫీషియల్గా
మాకు న్యాయం జరిగింది, వాళ్ళకి ఇంకెవరికైనా అన్యాయం జరగకూడదు.
మీరు అనేది ఏంటంటే తప్పు డాక్యుమెంట్లు తప్పు డాక్యుమెంట్లు ఉపయోగించి ఈ విధంగా గవర్నమెంట్ మోసం చేస్తూ మమ్మల్ని మోసం చేస్తూ మా ప్రాపర్టీలు లాగేసుకుంటుంది కాబట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి.